జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము, అలాగే ఏదైతే రెండు వందల యూనిట్ల లోపు ఏదైతే కరెంట్ ఉందో దానికి ఫ్రీగానే ఇస్తామని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీకు కరెంటు ఛార్జీలు తగ్గాయా?
ఏడు తగ్గింది మేడం, పన్నెండు వందలు పదకొండు వందలు వెయ్యి రూపాయలు మేము ఎలా కట్టగలం? మధ్య తరగతి కుటుంబం.
అంతకుముందు అంతకుముందు ఎంత వచ్చేది మీకు?
అంతకుముందు నాలుగు ఇలాగ నాలుగు వందలు ఇలాగ వచ్చింది, ఇప్పుడు వెయ్యి పన్నెండు వందలు ఇలాగ వస్తుంది.
ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెరిగాయా బాగా?
పెరిగిపోయింది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీకు ఉచితంగానే ఇస్తామని చెప్తున్నారు.
ఏది రాలు ఉత్తు ఉత్తు ఉడంపల మాటలే, అదంతా అబద్ధాలు, అన్ని అబద్ధాలే. ఆ ఓటు వేసిన బొక్కే మాకి, ఓటు వేసిన బొక్కే. ఎందుకు ఆ ఓట్లు మాకి? మా ఓట్లతో వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు అంతే కదా. ఈ ఓట్లకు వస్తారు ఇలాగా మాట్లాడడానికి, ఉత్తప్పుడు మాట రారు. ఇలాంటి సలహాలు కూడా బాగానే అడుగుతారు. ఆ ఈ స్థలం కూడా అడిగారు మేడం, స్థలం కూడా ఇవ్వలేదు ఇప్పుడు వచ్చి. ఆ మరి అన్నం తిన్నా గడ్డి తింటున్నారు అర్థం అవట్లేదు. ఇప్పుడు మా ఓట్లు ప్రకారం వాళ్ళు పెద్దలు అవుతున్నారు. అక్కడ చేసిందన్న బాగా చేయాల, మానేయాల, లేకపోతే మాట కూడా మానేయాల. ఆ అదేం పళ్ళు అది? ఆ అన్నం తింటున్నారు గడ్డి తింటున్నారు తెలియదు. మరి గడ్డి తిన్నోళ్ళు అలా చేస్తారు, అన్నం తిన్న బాగానే చేస్తారు. మరి మాలాంటి కూలి పని చేసిన ఎలా బతుకుతాం చెప్పండి? అన్నిటికీ రేట్లు రేట్లు అంటే ఎలాగా?